హలో అందరికీ. అమెరికాలో ఒక షాప్‌లో ఇలా ఏంటో చాలా విచిత్రంగా అండ్ చాలా ప్యాకెట్స్‌లో పెట్టి అమ్మేస్తున్నారు. ఏంటా ఇవని దగ్గరికెళ్ళి చూస్తే రకరకాల చీజ్‌లంట. వీటిని ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఇవేమో మీట్ అంట. ఈ మీట్‌ని, చీజ్‌ని కలిపి సలాడ్స్‌లో పెట్టి అమ్ముతారంట. ఇంకా ఇవేమో కట్ చేసిన చికెను, మటను, బీఫ్ ఇంకా సీ ఫుడ్‌లో రకరకాల ఐటెమ్స్. ఇక్కడ చూడండి, రకరకాలుగా కట్ చేసి కైమాలాగా చేసి అమ్మేస్తున్నారు. ఇదంతా సీ ఫుడ్. ఇక్కడ చూడండి, సముద్రంలో దొరికే చేపలు, రొయ్యలు, పీతలు అన్నీ పెట్టి అమ్మేస్తున్నారు. వీటన్నిటిని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్. బాయ్.